ఎప్పుడు కాల్ చేసినా సరే, మాకు ఏ టైంలో ఎప్పుడు కాల్ చేసినా సరే, అంటే కొంతమంది వర్క్ చేసేసి అంతే, ఇంకా వాళ్ళు ఇంకా ఎక్కడ ఉంటారు ఏంటో తెలియదు.
అదే. ఉమ్.
మాది అలా కాదు, మాది రిజిస్టర్ కంపెనీ మాది.
ఉమ్. ఉమ్.
మాకు ఎప్పుడు కాల్ చేసినా సరే మా సర్వీస్ అనేది చిన్న వర్క్ అయినా సరే మేము మనుషులు పంపించడం, లేదా నేనే వచ్చి, ఎందుకంటే ఒక సైట్ కంప్లీట్ అయ్యే వరకు నేను సైట్లోనే ఉంటాను.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో ఈ మధ్యకాలంలో చాలా ఆ, పెద్ద మొత్తంలో కూడా ఆ, goerrela pempakam, అలాగే గొర్రె pottella pempakam కూడా చేపడుతున్నారు. సో అది కూడా ఎలివేటెడ్ షెడ్లలో కూడా పెద్ద మొత్తంలో చేపడుతున్నటువంటి పరిస్థితి మనం ఈ మధ్యలో చూస్తున్నాం. సో దీనికి సంబంధించి elevated shed construction ఎట్లా చేస్తారు, ఎన్ని రూపాయలకు ఒక స్క్వేర్ ఫీట్ లాగా చేస్తారు, సో దీంట్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ ఇస్తారు, సో ఎట్లాంటి మెటీరియల్ వాడతారు, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ark fabrication సంబంధించి థామస్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
Fabrication
ఇది చెన్నై బేస్డ్ కంపెనీ. సో ప్రస్తుతం ఇది నల్గొండ ఆ, జిల్లా నల్గొండ మండల పరిధిలో ఉన్నటువంటి నర్సింగ్బట్లలో ఆ, ఒక ఫామ్ దగ్గర అయితే ప్రస్తుతం దీన్ని ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు. ఒక ఎలివేటెడ్ షెడ్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. థామస్ గారు వారితో మాట్లాడతారు. ఈ రంగంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఇప్పటివరకు ఎన్ని షెడ్లు వేసారు, సో ఎట్లా నడుస్తుంది ఈ ప్రస్తుతం మార్కెట్ కావచ్చు, సో మార్కెట్ లో ఎట్లాంటి రేట్లు ఉన్నాయి, సో ఇట్లాంటి విషయాలు అయితే అన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు థామస్ గారు వారితో మాట్లాడదాం. థామస్ గారు నమస్తే.
process
so మీరు ఈ రంగంలో ఎన్ని సంవత్సరాలు వచ్చినారు elevated shed construction?
thirteen years thirteen years
Thirteen years నుంచి. సో ఇప్పటివరకు ఎన్ని షెడ్లు మీరు కన్స్ట్రక్ట్ చేశారు?
ఒక టెన్ పైన చేస్తాను.
సో ఇది ఇక్కడికి ఎట్లా వచ్చింది అంటే నల్గొండ ఇక్కడ దీన్ని మీరు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం ఎట్లా వచ్చారు?
నేను ఆన్లైన్ ద్వారా కన్సల్ట్ అయ్యాను సార్. కన్సల్ట్ అయితే అలాగే వచ్చి నేను చూసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాను.
సో ఇది ఎన్ని రోజులు ఎంత యానిమల్స్ కెపాసిటీ?
ఇది ఇది వచ్చేసి ఎయిటీ బై థర్టీ, ఇది టూ హండ్రెడ్ కెపాసిటీ ఇది.
Okay, two hundred capacity, eighty by thirty size, two hundred.
Eighty by thirty size, two thousand four hundred square feet.
So జనరల్గా మీరు ఎట్లా కన్స్ట్రక్షన్ చేస్తుంటారు, దీన్ని ఎట్లా ఫ్యాబ్రికేట్ చేస్తుంటారు?
Yes
అంటే ఎస్ఎఫ్టీ లాగానా లేకపోతే complete
S F T S F T ఒక ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీకి చేస్తాం. ఇది ఫైవ్ ఫిఫ్టీ అంతా కూడా మనం ఇది అపోలో బ్రాండ్ పైప్స్ యూజ్ చేసేది మొత్తం.
ఫైవ్ ఫిఫ్టీ?
అంత మంచి గేజ్ యూజ్ చేసేది అంతా కూడా మంచి గేజ్ యూజ్ చేసి అంత అంత పర్ఫెక్ట్గా ఏది కూడా మిస్ అవ్వకుండా అంత చక్కగా
సో కింద వేసే ఎలివేటెడ్ ఫ్లోర్ మ్యాట్స్ సహా అన్ని కంప్లీట్గా మీరు తీసుకుంటారు.
మొత్తం ఆల్ ఓవర్ మొత్తం అంతా ఒక సివిల్ వర్క్ తప్ప మిగతా అన్ని,
సివిల్ వర్క్ ఏం అవసరం ఉంటుంది దీంట్లో? సివిల్ వర్క్
అంటే అవి అవి గుంతలు తీసి కాంక్రీట్ అదొక తప్ప మిగతా అన్ని మిగతా అంతా మేము
ఇదంతా మీరు చూస్తారు. సో జనరల్గా మిమ్మల్ని కాంటాక్ట్ అయితే ఒక కొత్త ఎవరైనా ఫార్మర్ elevated shed elevated షెడ్లో sheep farming చేయాలనుకున్నా కానీ, లేకపోతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎవరైనా ఉన్నా దాన్ని ఇటువైపు elevated shed వైపు కన్వర్ట్ చేసుకోవాలనుకున్నా కూడా ఎంత యానిమల్స్ నుంచి మీరు ఎవరైనా ఫార్మర్ కాంటాక్ట్ చేస్తే కనుక మీరు తక్కువలో తక్కువ ఎంత ఎంత నుంచి ఎంతవరకు మీరు minimum hundred తీసుకుంటారు అంతే, hundred
minimum hundred hundred to five hundred minimum hundred hundred fifty కూడా స్టార్టింగ్.
సో వాటిని ఎన్ని రోజులలో మీరు వాళ్ళకు కంప్లీట్ చేస్తారు?
మినిమం ఒక హండ్రెడ్ అంటే ఒక one week to ten days. ఇప్పుడు ఇదైతే మాకు fifteen to twenty days work complete, twenty days
fifteen to twenty డేస్లో కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు ఎలివేటెడ్ షెడ్లు చాలా కనిపిస్తున్నాయి. సో వాటి అవసరం ఏమైనా ఉంటుందా ఈ sheep farming కానీ pottella pempakam కానీ?
కంపల్సరీగా సార్. ఇప్పుడు అదే ఏంటంటే మంచి గ్రోత్ కావాలన్నా వాటికి ఎటువంటి జబ్బులు కానీ అటువంటి రాకుండా ఉండాలంటే ఇదైతే. అలాగే మెయిన్గా ఏంటంటే మ్యాన్ పవర్. మ్యాన్ పవర్ ఏంటంటే ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మన మ్యాన్ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. ఒక్కరైనా సరే దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు దీన్ని. అది
ఓకే, దీని నుంచి కొంచెం డిసడ్వాంటేజ్లు కూడా ఉన్నాయి, కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది అని చెప్పి కూడా అంటున్నారు. సో దాని గురించి ఏం చెప్తారు?
కాస్ట్ ఏంటంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ సార్. ఒకసారి మనం అన్ని కరెక్ట్గా చేసుకుంటే అది మళ్ళీ మనం పదిహేను సంవత్సరాల వరకు ఏమి దాన్ని చేసుకునే పని
దీని లైఫ్ టైం పదిహేను సంవత్సరాలు ఉంటుంది, అంతకు
అది పది ఉంటుంది. ఇంకా మనం కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే ఇంకా అంటే ఇయర్లీ ఒకసారి పెయింటింగ్ అనేది అంతా మనం మెయింటెనెన్స్ చేసుకోవడం, మెటీరియల్ పెయింట్ అది చేసుకుంటే అది మనకి మంచి లైఫ్ వచ్చింది సార్.
మెయింటైన్ అంటే ఏం చేయాలి? సో ఐరన్ మెటీరియల్కి అంతా కూడా ఇయర్లీ వన్స్ ఒకసారి పెయింట్ చేస్తారు. సో మీరు ఇచ్చే life time fifteen years, fifteen plus, so minimum fifteen years.
fifteen అంటే ఉంటుంది, ఇంకా నేను చెప్తున్నాను మినిమం ఫిఫ్టీన్ వరకు మనం ఏమి దాంట్లో మనం ఏది చేయాల్సిన పని ఉండదు.
Okay.
ఒకటి ఫ్లోర్ తప్ప మిగతా ఏది
ఫ్లోర్ ఏమైనా పోతాయి షీట్స్?
అంటే ఒక టెన్ ఇయర్స్ వరకు
సో ఆ తర్వాత రిప్లేస్ చేసుకో.
ఆ తర్వాత అంటే ఏదన్నా
సో అట్లా అట్లాంటి సందర్భం ఏమైనా ఉంటే మీరే రిప్లేస్ చేస్తారా?
మేమే చేసిస్తాం సార్, అన్నీ మేమే చేస్తాం.
మీరే చేస్తారు.
మేము ఏంటంటే మాది కస్టమర్ బేస్ ఏంటంటే మాకు ఎప్పుడైనా సరే మాకు ఏ టైంలో కాల్ చేసినా ఏదైనా సరే మేము వర్క్ కంప్లీట్ చేసి వెళ్ళిపోయి మా అయిపోయిందని కాదు, మాకు కాల్ చేసిన చిన్న ప్రాబ్లం అన్నా సరే చెప్పినా సరే మేము ఆ టైం ఎప్పుడు వస్తామని చెప్పి కూడా వచ్చి మేము మేము అది కంప్లీట్ చేసేస్తాం.
సో మీ షెడ్యూల్ కూడా అయిపోయి ఆ రోజు వచ్చి మీరు చేసిపోతారు అంతే కదా?
అది మీరు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే మమ్మల్ని కన్సల్ట్ అయినా మేము వచ్చి చేసి వెళ్తాం.
అదే అదే.
చిన్న వర్క్ పెద్ద వర్క్ అని చూడండి.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫ్లోర్ కింది నుంచి పై ఈ ఫ్లోర్ వరకు, ఫ్లోర్ నుంచి పైకి ఎంత?
అది కింద నుంచి సిక్స్ ఫీట్ వదిలేస్తాం సార్ క్లీనింగ్ దానికి, పైన వచ్చేసి సైడ్ ఒక ఎయిట్ ఫీట్, సెంటర్లో వచ్చి ఒక ten and half feet eleven feet
మధ్యలో ten eleven ten to eleven మధ్యలో, సైడ్కి ఎయిట్ ఫీట్స్.
eight feet.
కొంచెం వెంటిలేషన్ కూడా వచ్చేటట్టు కొంచెం గాలి లాంటిది కూడా పెట్టినారు.
అవును సార్, లింక్ మెష్ అంతా పెట్టి.
సో వీటిలో మీరు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు? ఓన్లీ ఫ్లోర్ కంప్లీట్ చేయడంతో పాటు కొంచెం పార్టిషన్ చేస్తారా?
అవును అవును సార్, ఈ పార్టీషన్స్ ఇవి, దీనికి వచ్చి టెన్ పది పార్టీషన్స్ ఉన్నాయి ఇవి.
దీంట్లో ఇంకేమైనా చేస్తారు?
అలాగే ఫీడర్స్ ఇవి, ఫీడర్ ట్రేస్ ఇస్తాం. అలాగే మన డ్రింకింగ్ వాటర్కి వచ్చి లోపల స్టాండ్స్ అవి చేపిస్తాం. వాటర్ స్టాండ్ ఒకటి, చుట్టూ మెష్ కానీ ర్యాంప్ కానీ గేట్స్ అవి.
సో ఇంతవరకు మీరు చేస్తారు.
అవును సార్,
సో దీంట్లో ఏమన్నా తర్వాత ఫ్యూచర్లో ఏమన్నా రిపేర్లు వచ్చినా ఏమైనా వచ్చినా కూడా మీరే మీరే చూసుకుంటారు.
అదే సార్ నేను అదే చెప్తాను, అదే మేము చెప్తా ఉన్నా. అలాగే ఎప్పుడు కాల్ చేసినా సరే మాకు ఏ టైంలో ఎప్పుడు కాల్ చేసినా సరే, అంటే కొంతమంది వర్క్ చేసేసి అంతే, ఇంకా వాళ్ళు ఇంకా ఎక్కడ ఉంటారు ఏంటో తెలియదు.
అదే.
మాది అలాగా, మా రిజిస్టర్ కంపెనీ మాది, మాకు ఎప్పుడు కాల్ చేసినా సరే మా సర్వీస్ అనేది చిన్న వర్క్ అయినా సరే మేము మనుషులు పంపించాం, లేదా నేనే వచ్చి, ఎందుకంటే ఒక సైట్ కంప్లీట్ అయ్యే వరకు నేను సైట్లోనే ఉంటాను, వేరే ఎక్కడికి వెళ్ళేది సైట్లో ఉండి అన్నీ నేను దగ్గర చూసుకుంటాను.
సో దీంట్లో మనం చూస్తున్నటువంటి ఈ షెడ్ లో ఇప్పుడు అటు ఐదు ఇటు ఐదు పార్టిషన్ ఇచ్చారు కదా. సో ఎంతెంత సైజులు ఇచ్చారు? ఒక్కొక్క పార్టిషన్ లో ఎన్ని యానిమల్స్?
ఎయిట్ ఎయిటీన్ వచ్చేసి ఎయిటీన్ మనం డివైడ్ చేసుకుంటే thirteen feet, thirteen ten feet.
Overall గా కూడా మీరు ఎక్కడి వరకు మీరు సర్వీస్ చేయగలుగుతారు?
South India
మీరు ప్రజెంట్ ఎక్కడ ఎక్కడి వరకు ఉన్నారు? సో ఆ తర్వాత ఈ
సౌత్ ఫుల్ తమిళనాడు అంటే ఆంధ్ర, తెలంగాణ,
కర్ణాటక
సౌత్ ఫుల్గా మేము ఎక్కడైనా వచ్చి చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళేస్తాం.
సౌత్ ఇండియా స్టేట్స్ కైనా వెళ్ళి మీరు చేయగలుగుతారు.
మాకేంటంటే ఒక రూమ్ ఒకటి ప్రొవైడ్ చేస్తే చాలు, రూము ఉండటానికి ఒక రూమ్ అది ఫెసిలిటీ అది ఒకటి ఇస్తే చాలు మా వర్కర్స్కి, అంతే అది చాలు.
రేట్ ఏమన్నా ఇంతే ఉంటుందా? మీరు స్క్వేర్ ఫీట్కి ఫైవ్ ఫిఫ్టీ అన్నారు, సో అంతే ఉంటుందా? ఏమన్నా నెగోషియేట్ చేస్తారా? ఎట్లా ఉంటుంది?
చేస్తాం సార్. అంటే ఫైవ్ ఫిఫ్టీ అంటే అది మనకి ఇంకా ఏంటంటే ఇంకా అన్ని ఏంటంటే మేము చేసేది ఇంట్లో క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం మెయిన్. ఏంటంటే చేసామంటే అది ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మనకి మనల్ని ఇది ఇది తప్పుగా అనుకోకూడదు. చేసామంటే మళ్ళీ మన వాళ్ళు వేరే ఏది చేసుకోకుండా మన రేట్ అది ఎప్పుడన్నా ఇంకా దాన్ని బట్టి తగ్గించేది కూడా చేస్తాం. పది రూపాయలు అంటే కూడా చేస్తాం.
అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడో ఏదైనా సోషల్ మీడియాలో వచ్చింది కాల్ చేస్తే, సో అట్లాంటి సందర్భాలల్లో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎట్లా తీసుకుంటారు? సో వాళ్ళు మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు? ఎట్లా జరుగుతుంది?
అంటే ఫస్ట్ మేము ఫోన్ చేస్తే మేము సైట్ విజిట్ చేస్తాం. చేసి అంతా చూసుకొని వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేస్తారని చెప్పేసి అని మేము కనుక్కొని ఆ టైంకి ఏంటంటే జస్ట్ వాళ్ళు ఎంత అనే ఇస్తారు, మినిమం ఫిఫ్టీ థౌసండ్ అలా ఒక అడ్వాన్స్ అంతే. కొంతమంది అయితే ముందుగానే సిక్స్టీ పర్సెంట్ తీసుకుంటారు, తర్వాత వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మిడిల్లో వచ్చి థర్టీ, ఆఫ్టర్ వర్క్ వచ్చి టెన్ అలా తీసుకుంటాం. ముందుగా ఏంటంటే ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్ ఇస్తే అది మేము మెటీరియల్ అంతా ఆ మెటీరియల్ అంతా సైట్కి తీసుకొచ్చిన తర్వాత మిగతా పేమెంట్ అనేది చేస్తారు చేస్తారు.
తీసుకొని మెటీరియల్ తెచ్చుకోవడం చేస్తారు. సో మీ ప్రాసెస్ అంతా కూడా ఇట్లా జరుగుతుంది.
ఎట్లాగే జరుగుతుంది.
ఇప్పుడు ఈ షెడ్కి సంబంధించి షెడ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి మల్లె ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. సో వాళ్ళని వారితో మాట్లాడదాం. shed construction క్వాలిటీ ఎట్లా ఉంది, సో వీళ్ళ కాంటాక్ట్ ఎట్లా తెలుసుకున్నారు, సో ఇట్లాంటి విషయాలు ప్రవీణ్ తోటి మాట్లాడదాం. మీరు ఎట్లా తెలుసుకున్నారు వీళ్ళ ఫ్యాబ్రిక్?
మా ఫ్రెండ్ ద్వారా వీళ్ళని మేము కలిసాం. కలిసిన తర్వాత ఈ వీళ్ళ యూట్యూబ్లో కూడా మేము సెర్చింగ్ చేసుకున్నాం. సెర్చింగ్ చేసుకుంటే వీళ్ళు మంచి క్వాలిటీ తోటి నాకు తెలిసినంత వరకు వాళ్ళు అనుకున్న టైం కన్నా ఒక వన్ వీక్ ముందే నాకు షెడ్ రెడీ చేసి
కొంచెం ఎర్లీగానే మీరు మీకు అంటే మీరు కన్స్ట్రక్షన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు చేయమని చెప్పి కూడా మీరు రెండు రోజులు చేస్తామని చెప్పి వాళ్ళు మీకు చెప్పారు. ఎట్లా
మాకు ట్వంటీ డేస్లో కంప్లీట్ చేస్తామన్నారు. ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్లో మాకు వర్క్ కంప్లీట్ చేస్తారు.
వర్క్ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది.
ఆల్మోస్ట్ అయిపోయింది, నైన్టీన్ పర్సెంట్ అయిపోయింది.
వాళ్ళు ఇస్తానటువంటి ఏదైతే కమిట్మెంట్లో అట్లాంటి అన్ని కంప్లీట్ ఉన్నాయి. దీంట్లో ఫీడర్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఎక్స్ట్రా ఏవైతే కనిపిస్తున్నాయో అవన్నీ కూడా వాళ్ళు ఇట్లాంటివి ఇస్తానని చెప్పారా, లేకపోతే ఇంకేమన్నా?
ఇంకా లేదు, బ్రాండ్ అపోలో బ్రాండు మాకు చెప్పారు. ఇప్పటివరకు అయితే అవే యూజ్ చేశారు. మాకైతే బెటర్. వీళ్ళ కన్స్ట్రక్షన్ కూడా జర కొంచెం నీట్గా అనిపించింది, పర్ఫెక్ట్గా చేశారు.
సో మీరు ఇంతకుముందుకు ఏమైనా చూసారా వీళ్ళ కన్స్ట్రక్షన్ కానీ, లేకపోతే జనరల్గా ఎక్కడన్నా మీ మీరు ఇట్లాంటి షెడ్స్ ఏమైనా చూసారా?
మేమేం చూడలేదు, డైరెక్ట్ వీళ్ళని కలస కలవడం తప్ప. వీళ్ళు చిత్తూరులో నెక్స్ట్ విజయవాడలో ఇట్లా చేశారంట షెడ్స్. మేము చెప్తే వినడమే తప్ప ఇప్పుడు లైవ్లో చూసాం. ఇక్కడ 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 లైవ్లో చూసాం.
ఇప్పుడు ఇక్కడ అంతే. సో ఇప్పుడు మీరు ఫస్ట్ టైం గొర్రెలు గొర్రె పుట్టెలు వేస్తున్నారా ఇక్కడ?
గొర్రె పొట్టేలు.
సో ఎప్పుడు స్టార్ట్ చేస్తారు మీరు ఈ బ్యాచ్ ఇక్కడ?
ఇంకా నాకు చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి, ఇంకో పక్కన రూమ్స్ అవి ఇవి వేసుకునేవి. మ్యాక్సిమం వన్ మంత్ స్టార్ట్ చేస్తాం, ఒక two hundred.
వన్ మంత్లో స్టార్ట్ చేస్తారు. సో ఎన్ని ఎన్ని యానిమల్స్ స్టార్ట్ చేస్తారు? Two hundred animals. మీకు దీంట్లో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా మీకు ఎట్లా?
ఇంకా లేదు, మేము ఫార్మర్ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము కాబట్టి కదా.
సో జనరల్గా దీంట్లో అంత లాభాలు అట్లాంటివి ఎక్కువ కనిపిస్తలేవు అని కొంతమంది ఫార్మర్స్, బాగున్నాయని కొంతమంది ఫార్మర్స్.
కొన్ని షెడ్స్ కూడా మేము విజిట్ చేసాం. ఇక్కడ మునుగోడు దగ్గర కొంపెల్లో, నెక్స్ట్ హైదరాబాదు రంగారెడ్డిలో కూడా చేసాం. సర్లే, కష్టపడి చేసుకుంటే ఫలితం ఉంటుంది.
సో సో అందరూ అదే చెప్తారు, బట్ కాకపోతే కొంచెం వాటిలో కేర్ తీసుకునే విషయాల్లో కావచ్చు, లేకపోతే మెయింటైన్ తీసుకుని మెయింటైన్ చేసేటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయని చెప్పి కూడా అంటున్నారు.
వాళ్ళు చెప్పింది కూడా గదే మాకు.
సో వాటిని కూడా ఓవర్కమ్ చేసి చేద్దామని ఆలోచన?
ఇక మాకు ఇక్కడ ల్యాండ్ కూడా ఎక్కువ ఉన్నది. మేము ఫీడ్ కూడా మేము ఇక్కడ తయారు చేసుకోవచ్చు.
సో దీనికి ఎంత ఖర్చు అయింది?
ఇంకా తను స్క్వేర్ ఫీట్స్ లెక్క చేశారు, మాకు ఫైవ్ ఫిఫ్టీ
దాంతో షెడ్ స్క్వేర్ ఫీట్ లాగా చెప్తున్నారు. సో ఓవరాల్గా దీనికి ఖర్చు ఎంత అయింది?
ఇప్పటి వరకు పన్నెండున్నర లక్షలు షెడ్కి వచ్చింది. ఇంకా మెయింటెనెన్స్ ఫోర్ ల్యాక్స్, మనకు బోర్ మోటార్ పైప్ లైన్ షెడ్కి మట్టి ఫోర్ ల్యాక్స్ వచ్చింది.
ఇంకా కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే కూడా వీళ్ళు మీకు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఏదైతే వీళ్ళు మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ టైంలో వీళ్ళు ఏమేమి చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో అవన్నీ కంప్లీట్ అయిపోయినాయా, ఇంకేమైనా మిగిలిపోయి ఉన్నాయా?
మాకు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం ఒక డ్రింకర్స్ చేస్తే మ్యాక్సిమం కంప్లీట్ అయినట్టు. ఇక్కడ వాటర్ స్టాండ్ కూడా వాళ్ళు వేసేస్తారు. ఇప్పుడు దీంట్లో వరకు వచ్చేసి ఒక ఎలక్ట్రీషియన్ వరకు, నెక్స్ట్ ప్లంబర్ వరకు ఒకటి ఉంటుంది దీనికి.
సో అది మీరు చూసుకోవాలి.
అది ఇక మా మేమే చూసుకోవాలి, వీళ్ళకి సంబంధం లేదు.
సో దానికి ఎంత కావడానికి ఖర్చు?
ఇంకా ఎలక్ట్రీషియన్ వరకు ఎస్టిమేషన్ వేయించలేదు, ఈ టూ డేస్లో ఎస్టిమేషన్ వేస్తాం.
ఓవరాల్గా ఒక టూ హండ్రెడ్ యానిమల్స్ తోటి షిప్ ఫార్మ్ చేయాలనుకుంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది? మ్యాక్స్ తెచ్చే వరకు ఎంత ఖర్చు అవుతుంది?
మ్యాక్సిమం ఈ యానిమల్
యానిమల్స్ తోటి కాకుండా మీ మిస్లీనియస్ వర్క్స్ అంతా కూడా కలిపి
ఇంచుమించు ఎయిటీన్ ల్యాక్స్
అవుతుంది.
యానిమల్స్ తోటి మళ్ళీ మనం తెచ్చుకునేదాన్ని.
Thank you. So ఇది ప్రవీణ్ చెప్తున్నారు. సో దాంతోపాటు ఆర్క్ ఫ్యాబ్రికేషన్ సంబంధించి వాళ్ళు కూడా చెప్తున్నారు. సో ఒక్కొక్క స్క్వేర్ ఫీట్కి ఐదు వందల యాభై రూపాయలు చొప్పున కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు వాళ్ళకి ఇచ్చినట్టు. సో వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ అనుకున్న టైం కంటే కొంచెం తొందరగానే కంప్లీట్ చేసినట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు. సో మంచి క్వాలిటీ తోటి మంచి మెటీరియల్ కూడా వాడి దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఏదైతే సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించి ఎక్కడికైనా కూడా వీళ్ళు అలా సర్వీస్ చేయడానికి కూడా రావడానికి ఇంట్రెస్ట్ కూడా ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సో ఏదైతే కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత దీన్ని ఫ్యాబ్రికేట్ చేసి నిర్మించిన తర్వాత కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నా, అంటే కన్స్ట్రక్షన్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మ్యాట్లు ఏమైనా పోయినా కూడా, ఇక్కడ ఏమైనా ఇబ్బందులు అనిపించినా కూడా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకుని ఆ టైంలో విత్ ఇన్ the టైంలో కూడా వచ్చి దాన్ని రిపేర్ చేసి కూడా మళ్ళీ సెట్ చేసి ఇస్తామని చెప్పి కూడా పబ్లికేషన్స్ కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఫార్మర్ వైపు నుంచి కూడా మంచి క్వాలిటీ వర్క్ చేశారని చెప్తున్నారు. సో మంచి అనుకున్న కాడికి మంచి వర్క్, అలాగే ఆన్ టైంలో డెలివరీ, అంతకంటే ముందే డెలివరీ కూడా ఇస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో మంచి రేట్లో మంచి క్వాలిటీ వర్క్ కూడా చేసి ఇస్తున్నట్టుగా కూడా ఫార్మర్స్ కూడా చెప్తున్నారు.